వానరుడు మానవుడవ్వడానికి మూలం అతనిలోని అగ్ని ఆకలిని అంతంచేసే అగ్నిని అదుపు చేసి దీపంగా మార్చి వెలుగు చూపించాల్సిన మనిషి ఆశ అనే ఆజ్యం పోసి తనలోని అగ్నిని తీవ్రమైన జ్వాలగా మార్చాడు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల మత్తులో మండే ఆ జ్వాలలకి తానే ఆహుతైపోయాడు అందంగా వెలగాల్సిన జ్యోతి ఇలా అగ్ని కీలలు వెదజల్లే జ్వాలగా మారిపోయి భగభగా మండుతున్న ఈ జ్వాల ఈ కథకి ఆరంభం కాదు అంతం ఆ అంతానికి కారణం ఆశ పెరిగితే అత్యాశ అత్యాశ ముదిరితే దురాశ ఆశ దుఃఖానికి మూలం దుఃఖానికి మూలమైన ఈ ఆశ మనిషి మనసులో ప్రతి మూలలోనూ దాక్కుని ఉంటుంది ఇప్పుడు బిడ్డ పుడితే లడ్డూలు పంచాలని ఆశ అది పాపైతే పట్టణం నుంచి పెళ్లి కొడుకును తెచ్చుకోవాలని ఆశ అదే బాబైతే బంగారు బొమ్మతో పెళ్లి చేయాలని ఆశ పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టాలని ఆశ ఆ పుట్టింది పాపైతే బాబు కావాలని ఆశ మండే జీవితం ఎండే ప్రతి మనిషికి ప్రతి నిమిషము ఆశలు పుడుతూనే ఉంటాయి ఆశ లేకుండా బతకడం సాధ్యమా సాధ్యమా నువ్వు చెప్పు సాధ్యమా కాదు కాదు సాధ్యం కాదు భగవంతుడు సృష్టించిన ఏ జీవి వల్ల సాధ్యం కాదు ఎందుకంటే మనల్ని సృష్టించిన వాడే ఆశని కూడా సృష్టించాడు కాబట్టి ఇల్లు పెళ్లి ఆయనంత బాగా చెప్తుంటే ఎందుకంటే కొన్ని పాటు పడతావేంటి చెప్పడానికి డబ్బులు ఎత్తున్నారు గనక చెప్తున్నాడు అది ఊరికే చెప్పమను ఆశ గురించి కాదు కదా గోసి గురించి కూడా మనం ఏమన్నా డబ్బులు ఇచ్చింటున్నామా ఈడున్నోళ్ళని డబ్బుల కోసం ఏమారుతాడు మారుతాడు సూపుల కోసం ఏ సాల్దాడికి సిసి ఆపు యదవనూరు వేసుకుని అసహ్యంగా వాక్కు అసయ్య నాకు పుట్టుకుతో వచ్చింది నేనేం చేయను మూసుకుని కూసవే మూసుకుని కూర్చుందామనే అనుకుంటాం అందరము కాని మనసునే మూయలేము కదా కామానికి కళ్ళు లేవు ఆశకు చావు లేదు అంటారు మన పుట్టుకకి మూలం కామం ఆ కామానికి మూలం ఆశ అంటే కామం ఎంత సహజమో ఆశ కూడా అంతే సహజం అన్నమాట కానీ నాగరిక సమాజంలో బతుకుతున్న మనకు కామం మీద ఆశ మీద నియంత్రణ ఉండాలి లేకపోతే మనకు జంతువులకి తేడా ఏముంది నియంత్రణ ఉండాలంట ఒక్క రెండు నిమిషాలు నా కళ్ళల్లో కళ్ళిట్టు చూడమను ఆడి గామ నియంత్రణలో ఉంటుందో యంత్రం పనిచేయడం మొదలెట్టుద్దు సోదరి నోటికి ఏదో తెదవాగి ఓరందరు ముందు నా పర్వతి కొంపకు పోదాం పదా ఇంకా నిండా కోరిన పోదాం కోరి అదెక్కడ దొరికిందే నీకు అక్కడ నిలబడింది రా అని బతిమాలింది వెళ్ళి పీక్ వచ్చేసాను అన్నీ ఇలా దొరికితే ఎంత బాగుండు ఏం మాట్లాడతావో ఏంటో అవతల మీ నాన్న మన కోసం ఎదురు చూస్తా ఉంటాడు నీ తాగుబోతు మొగుడు ఎదురు చూసేది నీకోసం నా కోసం కాదు నా రాత బాగుండి నా కోసం చూసే ఒకడు దొరుకుంటే ఈ పాటికి నేను కూడా నా తోటోళ్ళలాగే అదే పనిగా ముగ్గురు నలుగురిని కాని మళ్ళీ దేనికైనా రాసి పెట్టుండాలమ్మా టేం రావాలి నిలుసిన సోత్తా ఉంటే ఇల్లు మన దగ్గరికి రాదు మనమే నడుచుకుంటూ దాని దగ్గరికి వెళ్ళాలి అలాగే టైం కూడా కాదు రాదు అని మూసుకుని కూర్చోకుండా మన టేమ్ని మనమే మార్చుకోవాలి ఏంటి సోత్తనా నా గోడు నీకు అర్థం అవ్వదులే ఏం తల్లివో ఏంటో నా వయసు దాటిల్లేవు గాని నా బాధ అర్థం చేసుకోలేకపోతున్నావు రా ఇంటికి ఇంకా మూడు మైళ్ళు ఉంది నడుస్తూ ఆలోచిద్దు గాని రా మళ్ళీ బయట ఏదో బండి సప్పడవుతుంది ఓసారి చూడు సి ఈ బతుకు సుఖం ఎలాగూ లేదు కనీసం ప్రశాంతంగా పోడుకోవడానికి కూడా లేదు చూడవేస్తా అమ్మా రాజుగారు బండి ఓ రాజుగారు అమ్మాయి సరసకి నెలలు నెప్పులొత్తన్నాయి నేను లేడతాను నువ్వు వెళ్ళి బొడ్డు పెక్కోయడానికి కత్త అటుకురా

రేపు కూడా మళ్ళీ మీ నాన్న కాసేపు నోరు మూసుకుని ఉండమని చెప్పి మూసుకుని ఉంటే ఆడు నా బాబా ఎలాగవుతాడు నువ్వు అంజుడు కొంచెం ముఖం కొంచెం అయిపోయింది అయిపోయింది సత్ చిన్న పురుడు పోసి పుణ్యం కట్టుకున్నావమ్మా నీ దయ వల్ల అంత మంచిగా జరిగింది నేను పూజారిని ఆ దేవుడి ప్రసాదాన్ని మీ సేతుల్లో పెట్టడమే నా పని పిల్లోడు బలేగున్నాడు అచ్చం నీ పోలికే కొడుక్కి తల్లి అదృష్టం అదృష్టమంటా ఎవరది ఎవరు పాదరక్షలకు రక్షణ లేకుండా ఇక్కడే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు దగ్గరలో కూడా లేనట్టున్నారు దూరంగా ఎవరైనా ఉన్నారా అయ్యా అయ్యో ఇక బతికింది చాలే అని మూట ముల్లే అన్నీ ఇక్కడే వదిలేసి నీళ్ళలో దూకేసినట్టున్నారు బతికే ఉన్నారా అమ్మయ్యా ఇందాకటి నుంచి పిలుస్తుంటే పలకపోతేను పోయారేమో అనుకున్నా నీటిలో ఉంటే ఎలా పలుకుతాను అలాగంటారా నేను నీళ్ళల్లో ఉన్నా బయట ఉన్నా ఒకటే లేండి అయినా అన్నీ బయట వదిలేసి లోపలేం చేస్తున్నారు నీటిలో ఊపిరి పొగి యోగాలో ఒక క్రియ సాధన చేశాను భారతంలో దుర్యోధనుడు కూడా నీళ్ళల్లో యోగా చేసేవాడంట మీరు ఆయనకు చుట్టాలన్నమాట అబ్బో నీకు చాలా తెలుసా దేవుడు కళ్ళివ్వలేదు గాని కానీ నేర్చుకునే కలిచ్చాడు బాబు అవును గొంతు కొత్తగా ఉంది ఏ ఊరు మంది ఏ ఊరు మంది కాదు అన్ని ఊర్లు మన ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఊరు ఊరు తిరుగుతుంటా ఓ విధంగా దేశ సంచారం అనుకో సంచరిస్తూ పోతూ ఉంటే తిండేలాగా బతకడానికంటే ఎక్కువే సంపాదించాను ఇంకా చాలు అనుకొని ఇలా సంచారం మొదలుపెట్టా ఓహో నీ సంచారం బాగా జరగాలని కోరుకుంటున్నా తమది పేరు శ్రీను శ్రీనివాస్ నీది కన్నప్ప అర్థమైంది ఇది పెట్టిన పేరా పెట్టుకున్న పేరా అని ఖచ్చితంగా పెట్టుకున్న పేరే కన్నప్పిచ్చిన కళ్ళను తిరిగిచ్చిన ఆ శివుడు అదే కన్నప్ప పేరు పెట్టుకుంటే ఈ కళ్ళు అని ఆశతో బతుకుతున్నా నీ ఆశ నెరవేరుతుందిలే తమ్ముడు ఈ వేణువు పట్టుకొని తిరిగే కన్నప్పలో మంచి కళాకారుడు ఉన్నాడా ఖచ్చితంగా ఉన్నాడు భుజం మీదున్న వేణువు భుక్తి కోసం చేతిలో ఉన్న వేణువు సాధన కోసం శబాష్ ఏది మంచి పాట వాయించు చూస్తాను చూస్తారా వింటారా చూస్తూ వింటానులే వాయించు సరే బాబు